Welcome to my channel MAHE MASTERY. First question, America జాతీయ పక్షి ఏది? Bald eagle. Next question, భారతదేశ జాతీయ పక్షి ఏది? హంస, నెమలి, చిలుక, కాకి. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి నెమలి. నెక్స్ట్ క్వశ్చన్, కివి అని పేరు గల పక్షి ఏ దేశానికి జాతీయ పక్షిగా ఉంది? Correct answer option C New Zealand. Next question, చిలుక ఏ దేశానికి జాతీయ పక్షి? Option D Dominica. వారి ఈ దేశపు డొమినికా వారి ఫ్లాగ్లో కూడా మనము చిలుక బొమ్మ చూస్తాం. నెక్స్ట్ క్వశ్చన్, కోడి ఏ దేశానికి జాతీయ పక్షి? Option B Sri Lanka. Next question, కాకి ఏ దేశానికి జాతీయ పక్షి? ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ప్లీజ్.